సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 799 ఉంటుంది. ఆలియా కట్ మోడల్, మనకి సైడ్ కట్స్ వస్తాయి. So M to XXL sizes available లో ఉంది. మనకి ప్యాంట్ వచ్చేసి హాఫ్ వైట్ లో వస్తుంది. సో మనకి దుపట్టా వచ్చేసి ఆల్ ఓవర్ గా వర్క్ వస్తుంది ఇలాగా. పైనుంచి కూడా కట్స్ వరకు కింద వరకు మనకి వర్క్ అయితే రన్ అవుతుంది, లేస్ వర్క్. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చారు. సో ఇవి వచ్చేసి మనకి ఇందులోనే అవైలబుల్ కలర్స్ అన్నమాట. మంచి ఇదంతా కూడా మనకి బీట్ వర్క్, కర్దానా వర్క్ అంటారు కదా, సేమ్ అలా హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా. Hi, welcome to gotrends with Tej. And ఈ రోజు నేను వచ్చేసి CR Divine collections లో ఉన్నాను అనమాట. అండ్ సో మనకి ఈ లొకేషన్ వచ్చేసి అమీర్పేటలో లొకేట్ అయింది, అమీర్పేట్ ఆఫీసెస్ కాలనీలో. అండ్ మనకి పిల్లర్ నెంబర్ వచ్చేసి C1444 అనమాట. అండ్ మనం అక్కడికి వచ్చిన తర్వాత M.C.H Market ఉంటుంది, నియర్ బై లో ఉంటుంది అనమాట. అండ్ నేను కంప్లీట్ అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను. అండ్ మీకు గూగుల్ లొకేషన్ కూడా పెడతాను. కంపల్సరీ డిస్క్రిప్షన్ బాక్స్ అయితే చెక్ చేయండి విజిట్ చేయాలనుకునే వాళ్ళు. మనకి ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉంది. ఒకసారి మనం షాప్ లోకి వెళ్ళి ఈ రోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాము. సో హాయ్ అండి.
హాయ్.
సో మనం ఈ రోజు ఏ ప్రైస్ రేంజ్ చూస్తున్నాము?
స్టార్టింగ్ 699 అండి.
699. So 3 piece sets కదా?
3 piece sets, palazzo and dupatta.
Okay. So మనకి
దీనిలో 24 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి, different colours.
So different pattern కూడా చేంజ్ అవుతుందా? అంటే ప్రింట్.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, ప్రింట్ చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
ఓకే
24 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, all sizes.
Okay.
699 price same.
So మనకి మీడియం నుంచి డబుల్ XL వరకు అవైలబుల్ ఉంటాయి.
Double XL వరకు అవైలబుల్ ఉంది.
699.
699, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 799 ఉంటుంది. ఆలియా కట్ మోడల్, మనకి సైడ్ కట్స్ వస్తాయి. దీనికి కూడా 3 పీస్ సెట్ అనమాట. మనకి బాటమ్ ఈ కలర్ వస్తుంది. మనకి L, XL, double XL.
Colours కూడా ఉన్నాయి, 4 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే. ఇది సైజెస్ ఏ సైజెస్ వరకు ఉన్నాయి?
ఇది XL, double XL available ఉంది.
XL, double XL. దీనికి కూడా మనకి ప్యాంట్కి కింద బార్డర్ వస్తుంది. సో మనకి ప్యాంట్ అయితే షార్ట్ అయితే లేదు, మంచి లెంత్ లోనే ఉన్నాయి అన్నమాట. చాలా వరకు చాలా వాటికి మనకి షార్ట్ ప్యాంట్స్ వస్తున్నాయి, ప్లాజో ప్యాంట్స్. సేమ్ మనకి షిబోరి ప్రింట్ లోనే దుపట్టా వస్తుంది దీనికి.
Same price 799.
799. ఇందులో sizes
XL, double XL.
XL, double XL. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Colours option ఉంది.
ఓకే. సో స్ట్రైట్ కట్ మనకి మిడిల్లో వచ్చేసి వర్క్ వచ్చింది. సో మనకి ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటుంది. సో ఇందులో కూడా సైజెస్ మనకి
M to double XL.
M to double XL.
3 piece set
Dupatta.
Dupatta, dyeable dupatta వచ్చింది దీనికి.
799.
799. ఇందులో కూడా మనకి కలర్స్
2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో 3 పీస్ సెట్స్ మనకి స్టార్టింగ్ ప్రైస్ 690 నుంచి స్టార్ట్ అవుతుందండి.
అవునండి.
మంచి వైట్ కలర్ కాంబినేషన్. సో మంచి రా సిల్క్ మీద వచ్చింది అనమాట. మనకి లోపల లైనింగ్ కూడా ఉంది దీనికి. ఎంత పడుతుంది ఇది?
ఇది 999 పడుతుంది.
999. ప్లెయిన్ వస్తుంది అనమాట ప్యాంట్ వచ్చేసి మనకి. ఇది కూడా మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అటాచ్డ్ ఉంటుంది విత్ లైనింగ్. మనకి దుపట్టా వచ్చేసి మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది విత్ లేస్ వర్క్ అన్నమాట. సో L to XXL available లో ఉన్నాయి. సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయా ఈ ఫ్యాబ్రిక్ లో?
కలర్ ఆప్షన్స్ లేదు, కానీ ఇక్కడ ఈ ఫ్లవర్ కి ఏదైతే ఉందో ఈ కలర్ చేంజ్ అవుతుంది.
సో ఓకే, ఈ ఫ్లోరల్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట.
ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుంది.
ఇది కూడా మనకి మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంది డ్రెస్ వచ్చేసి. ఇదంతా కూడా మనకి మంచి వర్క్ అన్నమాట. ఆల్ ఓవర్ గా ఇచ్చారు వర్క్ అనేది కూడా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ తో. సో పార్టీ వేర్ లా కూడా యూజ్ చేయొచ్చు మనం. అండ్ ప్యాంట్ కూడా వచ్చేసి మనకి కింద బార్డర్ వర్క్ ఇచ్చారు, లేస్ వర్క్. సో దుపట్టా వచ్చేసి మనకి సేమ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మల్టీ కలర్ రాజస్థానీ ప్రింట్స్ అంటారు కదా, కలంకారీ ప్రింట్స్ అలాగా అలా ఇచ్చారనమాట డిఫరెంట్ గా. సో మనకి M to XXL లో అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది.
949 ప్రైస్.
949. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయా?
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మీకు ప్యాటర్న్ నచ్చితే కనుక మీ స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ చేయండి. కలర్స్ మీకు ఏమైనా కావాలి అన్నా కానీ వాళ్ళు షేర్ చేస్తారు అవైలబుల్ కలర్స్. సో మంచి మెంతి green colour combination with pink colour తో వచ్చింది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. మిడిల్ అంతా ప్యాచ్ వర్క్ అన్నమాట. సో దీని సైజెస్ అండి M to XXL.
M to XXL.
Price so 949 rupees.
949.
So మనకి ప్యాంట్ వచ్చి స్ట్రైట్ కట్ ప్యాంట్, మనకి సైడ్ ని ఇలాగా బాల్ వర్క్ వచ్చింది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ లో ఉంటుంది మనకి దుపట్టా.
949.
949 rupees పడుతుంది.
M to XXL sizes available.
M to XXL. Colour options ఉన్నాయి ఇందులో.
Colour options లేవు.
సో సింగిల్
అంటే కలర్స్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి, డిజైన్ చేంజ్ అవుతుంది,
okay okay design change అవుతుంది. సో ఈ ప్రైస్ లో డిజైన్ చేంజ్ అవుతాయి.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే, డ్రెస్ వచ్చేసి కూడా మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి నెట్టెడ్ లో ఇచ్చారు చూడండి, నెక్ వర్క్ అంతా.
డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అన్నమాట. సో మనకి ప్యాంట్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు దీనికి. సో కింద అంతా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో షేడెడ్ లో షిబోరి ప్రింట్ లో వచ్చింది. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
949.
సో 949 రూపీస్ పడుతుంది. సైజెస్ ఏమి అవైలబుల్ ఉన్నాయి?
M to double XL.
So M to XXL sizes available ఉన్నాయి. మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
Colour options ఏం లేవు, single colour.
so Single colour అన్నమాట. మనకి ఫ్లోరల్ ప్రింట్ అంబ్రిల్లా ఫ్రాక్ అన్నమాట. అండ్ పైన అంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇదంతా డిజిటల్ ప్రింట్ అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి సైజెస్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి?
M to double XL.
So gear కూడా బాగుంది అనమాట మనకి. So M to XXL sizes available లో ఉన్నాయి. మనకి ప్యాంట్ వచ్చేసి హాఫ్ వైట్ లో వస్తుంది, ప్లాజో ప్యాంట్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి లెనిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సో మనకి ఆ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది దుపట్టా వచ్చేసి. ప్రైస్ ఎంత పడుతుంది?
1049.
1049 అనమాట ప్రైస్ వచ్చేసి. సైజెస్ ఏమేమి available?
M to double XL.
M to XXL. So మనకి colours Single colour.
Single colour.
So ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీని మీద ఆల్ ఓవర్ గా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ అండ్ మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. సైడ్ కట్స్ ఉంటాయి దీనికి. అండ్ దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు, ఆల్ ఓవర్ లైనింగ్ అన్నమాట. సో దుపట్టా వచ్చేసి మనకి బాందిని ప్రింట్ లో వస్తుంది. మనకి ప్యాంట్ వచ్చేసి కూడా సేమ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది ప్యాంట్. అండ్ కింద వచ్చేసి మనకి బాటమ్ లేస్ వర్క్ ఇచ్చారు. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
1049.
ఇది కూడా మనకి 1049 ప్రైస్ రేంజ్ లోనే ఉంది. అండ్ సింగిల్ కలర్ కదా,
Single colour, sizes available M to double XL.
M to XXL sizes available. వచ్చేసి కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీదే ఉందన్నమాట ఇదంతా వర్క్ వచ్చేసి కూడా. సో దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. అండ్ మనకి కలర్ కూడా చాలా మంచి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ సైడ్ కట్స్ కూడా మనకి వర్క్ వచ్చింది చూడండి, ప్యాచ్ వర్క్. అండ్ దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1049.
సో దీని ప్రైస్ కూడా మనకి 1049 పడుతుంది. మనకి ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు, రా సిల్క్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనకి లైనింగ్ ఉంటుంది అనమాట. అండ్ మనకి దుపట్టా వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ ప్రింటెడ్ లో ఇచ్చారు చూడండి, డిఫరెంట్ గా ఉంది. బాందిని ప్రింట్ డిజిటల్ ప్రింట్ లో వస్తుంది సిల్క్ ఫ్యాబ్రిక్ లో. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయా?
లేదండి, M to double XL.
Single colour, sizes available M to XXL. So ఇది వచ్చేసి మనకి ఇంకో కలర్ ప్యాటర్న్ అనమాట, ఇందాక చూసిన మోడల్లోనే same raw silk fabric and lining all over గా ప్రొవైడ్ అవుతుంది. విత్ ప్యాంట్ తో కూడా మనకి లైనింగ్ వస్తుంది అనమాట. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
ఇప్పుడు చూస్తున్న డ్రెస్ సెట్ వచ్చేసి మనకి మొత్తం సెల్ఫ్ కలర్ లో ఉంటుంది అనమాట. సెల్ఫ్ కలర్ పైన కూడా మొత్తం మనకి ఏదైతే కలర్ యూస్ చేశారో కింద మనకి ప్యాంట్ వచ్చేసి కూడా సేమ్ సెల్ఫ్ కలర్ లో వచ్చేస్తుంది. రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట అంతా కూడా. సో దీనికి వచ్చేసి మనకి ఇలా హ్యాండ్స్ కి లేస్ వర్క్ వస్తుంది. అండ్ మనకి సేమ్ ఇదే లేస్ వర్క్ బాటమ్ కి కూడా యూస్ చేశారు. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
Same 1049.
So మనకి దీని ప్రైస్ వచ్చేసి కూడా 1049 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయంటే మీకు ప్యాటర్న్ నచ్చితే మీ స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్ చేయండి.
Sizes M to XXL.
Sizes వచ్చేసి మనకి M to XXL. So ఇవి వచ్చేసి మనకి ఇందులోనే అవైలబుల్ కలర్స్ అనమాట. మంచి పర్పుల్, లావెండర్ కలర్ అండ్ వచ్చేసి ఇంకోటి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. అండ్ వచ్చేసి అంతా మనకి నెక్ వర్క్ అంతా కూడా మనకి మంచి మిర్రర్ వర్క్స్ తో బీడ్స్ తో హైలైట్ చేశారు. అండ్ ఆల్ ఓవర్ గా కూడా మనకి వర్క్ రన్ అవుతుంది, సెల్ఫ్ కలర్ వర్క్ అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చేసి ఇలా చిన్న లేస్ వర్క్ లాగా ఇచ్చారు. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
1049.
సేమ్ 1049 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. మనకి దుపట్టా వచ్చేసి బాందిని ప్రింట్ లో వస్తుంది. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే విత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది ప్యాంట్ కి. అండ్ మనకి సేమ్ లేస్ వర్క్ రన్ అవుతుంది అనమాట, self colour lace work. Sizes ఏంటి?
M to XXL.
M to XXL contrast. So ఇందులో వచ్చేసి మనకి ఇంకో కలర్ ఆప్షన్ అనమాట ఇది. సో ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్ లో ఉంటుంది అనమాట, మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా. అండ్ మనకి ఫాయిల్ ప్రింట్ లాగా కూడా ఉంటుంది ప్రింట్ అంతా వచ్చేసి కూడా చూడండి. అండ్ నెక్ వర్క్ వచ్చేసి చిన్న లేస్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ఉంటుంది డ్రెస్ కి. అండ్ మనకి బాటమ్ కి అండ్ దీనికి వచ్చే సైడ్ పాకెట్స్ కూడా ఉన్నాయి అనమాట. సో 3/4 స్లీవ్స్ వస్తాయి మనకి. స్లీవ్స్ దగ్గర వచ్చేసి మనకి బాటమ్ లేస్ వర్క్ ఇచ్చారు. అండ్ మనం ఒకసారి ప్యాంట్ చూద్దాము. ప్యాంట్ మనకి ఇలా ప్రింటెడ్ లోనే వస్తుంది అనమాట ప్యాంట్ వచ్చేసి సేమ్. సో మనకి ప్రైస్ వచ్చేసి 1099 పడుతుంది. సైజెస్ అండి
All sizes available. M to XXL.
all sizes M to XXL. ఇది వచ్చేసి ఇంకో కలర్ ఆప్షన్ అనమాట ఇందులో. ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి కూడా మొత్తం మనకి సెల్ఫ్ కలర్ లో వస్తుంది అనమాట, 3 పీస్ కూడా. అండ్ మొత్తం మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట, విత్ పింక్ తో హైలైట్ చేశారు చిన్న చిన్న మోటివ్ ఫ్లవర్స్ తో. ఇదంతా కూడా మనకి మొత్తం thread work and sequence work అనమాట. అండ్ దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది దీనికి మనకి. అండ్ మనకి బాటమ్ కి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారు అనమాట. అండ్ సో మనకి దుపట్టా వచ్చేసి ఆల్ ఓవర్ గా వర్క్ వస్తుంది ఇలాగా. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
1099.
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 1099 పడుతుంది. అండ్ మనకి సైజెస్ వచ్చేసి all Sizes.
All sizes available. M to XXL.
Okay, ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి కూడా మొత్తం మనకి సెల్ఫ్ కలర్ లో వస్తుంది అనమాట, 3 పీస్ కూడా. అండ్ మనకి దుపట్టా వచ్చేసి షిబోరి ప్రింట్ లో వస్తుంది. అండ్ మనకి దుపట్టా కూడా చూడండి మంచి కట్ వర్క్ స్టైల్లో విత్ సీక్వెన్స్ వర్క్స్ హైలైట్ చేశారు. అండ్ మనకి బాడీ వచ్చేసి కూడా మొత్తం మనకి ఇదంతా కూడా వర్క్ తో హైలైట్ చేశారు. ఎంత పడుతుందండి దీని ప్రైస్?
1099.
1099. అండ్ మనకి బోత్ బాటమ్ అండ్ టాప్ కి కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది అనమాట. స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట ఇది. మనకి ఇంకో కలర్ ఆప్షన్ అయితే అవైలబుల్ లో ఉంది.
సో ఇది వచ్చేసి మనకి ఇంకో కలర్ ఆప్షన్ అనమాట, సేమ్ ఇదే ప్యాటర్న్ లో. సో 1099. ఇందులో కూడా మనకి M to XXL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో వచ్చేసి కూడా మనకి మంచి 3 పీస్ కాన్సెప్ట్ లోనే మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి ప్రింటెడ్. అండ్ ఇది వచ్చేసి మనకి సైడ్ కట్స్ వస్తాయి అనమాట దీనికి ఫ్రాక్ మోడల్ లో సైడ్ కట్ ప్యాటర్న్. ఇదంతా కూడా మనకి వర్క్ రన్ అవుతుంది ఆల్ ఓవర్ గా. మనకి ఫ్రంట్ పార్ట్ యోక్ పార్ట్ అను మనకి సైడ్ ఇదంతా కూడా మనకి పైనుంచి కూడా కట్స్ వర్క్ కింద వరకు మనకి వర్క్ అయితే రన్ అవుతుంది, లేస్ వర్క్. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చారు, grey and cream colour combination తో. సో షిబోరి ప్రింట్ ఎలా ఉంటుందో అలా రన్ అవుతుంది అనమాట ప్యాంట్ వచ్చేసి మనకి. సో మనకి దుపట్టా వచ్చేసి ఇలా కాటన్ ప్రింట్ ఇలా వస్తుంది. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
1249.
1249. Sizes M to XXL.
M to XXL.
Okay. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి మంచి వైట్ కలర్ కాంబినేషన్ లో 3 పీస్ సెట్ అనమాట. సో మనకి సెల్ఫ్ కలర్ ఉంటుంది మొత్తం, ప్యాంట్ అండ్ టాప్ వచ్చేసి. అండ్ యోక్ పార్ట్ ఒకటే కొంచెం మల్టీ కలర్ థ్రెడ్ తో విత్ సీక్వెన్స్ తో హైలైట్ చేశారు యోక్ పార్ట్ ని. అండ్ మనకి దీనికి కూడా సేమ్ ఆల్ ఓవర్ గా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట మనకి టాప్ కి అండ్ బాటమ్ కి కూడా. సో మనకి దుపట్టా వచ్చేసి చూడండి ఇలా మల్టీ కలర్స్ తో ఇచ్చారు, హైలైట్ చేశారు దుపటాని. ఎంత పడుతుందండి దీని ప్రైస్?
1249.
1249. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి కూడా మనకి సెల్ఫ్ కలర్ లో మొత్తం మనకి బ్లాక్ లో ఇచ్చారనమాట టాప్ అండ్ బాటమ్ వచ్చేసి. అండ్ మిడిల్ లో వచ్చేసి యోక్ పార్ట్ ని మల్టీ కలర్స్ తో యూస్ చేశారు కాబట్టి మనకి దుపట్టా కూడా సేమ్ ఇలా మల్టీ కలర్స్ తో వచ్చింది. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1399.
1399. సో సేమ్ మనకి బాటమ్ అండ్ టాప్ కి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు చూస్తున్న 3 పీస్ వచ్చేసి కూడా మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి పైన టాప్ అండ్ బాటమ్ వచ్చేసి కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. అండ్ మనకి దీనికి కూడా సేమ్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు టాప్ కి అండ్ బాటమ్ కి కూడా. అండ్ మిడిల్ అంతా వచ్చేసి కూడా మనకి మంచి మనకి యోక్ పార్ట్ అంతా కూడా మంచి మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు అనమాట. చాలా గ్రాండ్ గా, అంటే మన పార్టీ వేర్ అని చెప్పొచ్చు. అండ్ మనకి దుపట్టా వచ్చేసి కూడా చూడండి మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
399.
1399.
M to XXL available.
M to XXL size available. And ఇందులో వచ్చేసి మనకి ఇంకో కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ ఆప్షన్ అనమాట. ఇందులోనే చూసిన సెట్ వచ్చేసి కూడా మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. And self colour thread work అనమాట ఇదంతా. సో మనకి సేమ్ టాప్ అండ్ బాటమ్ కూడా లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం ఇప్పటి వరకు చూస్తున్న ఫ్యాబ్రిక్స్ డ్రెస్సెస్ అన్ని కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది అనమాట. సో మనకి ప్యాంట్ వచ్చేసి కింద ఫైన్ లైన్స్ తో ఇచ్చారు చూడండి. సో దుపట్టా కూడా మనకి సేమ్ అలా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఇలా లైన్ వర్క్ తోనే ఉంటుంది. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1399.
1399. సో సైజెస్ వచ్చేసి M to Okay.
M to XXL.
సో ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి మనకి మంచి ఫాలింగ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా కూడా. అండ్ దీని మీద వచ్చేసి మనకి self colour thread work run అవుతుంది. మనకి చాలా ఫైన్ లైన్స్ అనమాట ఇవన్నీ. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి మంచి మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ మనకి బాటమ్ వచ్చేసి పింక్ కలర్ లో, అండ్ మనకి బాటమ్ లో కూడా మనకి సేమ్ పైన అయితే ఏదైతే కలర్ యూస్ చేశారో అలా బాల్ వర్క్ యూస్ చేశారు అనమాట సైడ్ కి. అండ్ మనకి దుపట్టా వచ్చేసి ఇలా మల్టీ కలర్ లో వచ్చింది. సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1399.
1399. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
Single colour, M to XXL available.
Single colour. Okay. ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి మంచి మనకి ఫాలింగ్ సిల్క్ లోనే వస్తుంది అనమాట టాప్ వచ్చేసి. అండ్ మనకి బాటమ్ వచ్చేసి మంచి కాటన్ లో వచ్చింది. ఇది కూడా ఫాలింగ్ కాటన్ అనమాట, బాగుంది. సో మనకి ఇదంతా యోక్ పార్ట్ కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. సో దీనికి దుపట్టా వచ్చేసి డిఫరెంట్ గా బటిక్ ప్రింట్ లో ఇచ్చారనమాట కాటన్ ఫ్యాబ్రిక్ లో. సో మంచి డీసెంట్ గా ఉందన్నమాట. సో ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా చాలా డీసెంట్ గా క్లాసీగా ఉన్నాయి. మంచి గాడీ గాడీగా లేకుండా చాలా బాగున్నాయి అనమాట. సో ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుంది?
1399.
1399.
M to XXL, one more colour option.
ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. సెట్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ అనమాట. మొత్తం మనకి దుపట్టా టాప్ అండ్ బాటమ్ వచ్చి సెల్ఫ్ కలర్ యూస్ చేశారు. అండ్ మనకి అంతా కూడా సింగిల్ కలర్ వర్క్ వచ్చింది అనమాట. బ్లాక్ కలర్ తో హైలైట్ చేశారు వర్క్ అంతా కూడా, థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ తో ఉంటాయి అనమాట ఇదంతా కూడా. సో మనకి ప్రైస్ వచ్చేసి 1499.
1499.
అండ్ దుపట్టా వచ్చేసి మనకి మంచిగా అంటే చాలా గ్రాండ్ గా కట్ వర్క్ తో హైలైట్ చేశారు దుపట్టా చూడండి. అండ్ మనకి టాప్ అండ్ దుపట్టా హైలైట్ అయింది కాబట్టి ప్యాంట్ ప్లెయిన్ గా వచ్చింది. సెట్ వచ్చేసి మంచి ఫాలింగ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదంతా కూడా 3 పీస్ సెట్. అండ్ ఇదంతా కూడా మనకి గ్రీన్, మంచి గ్రీన్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ తో ఇచ్చారు యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్. అండ్ మనకి బాటమ్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కాంట్రాస్ట్ లో వస్తుంది మనకి ప్యాంట్. అండ్ సేమ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్టీ కలర్ లో వస్తుంది. సో పీస్ అయితే చాలా బాగుంది అనమాట. సో మనకి సైడ్ కట్స్ వస్తాయి దీనికి. అండ్ సేమ్ మనకి టాప్ అండ్ బాటమ్ కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ప్రైస్ ఎంత పడుతుంది?
1499.
1499 ప్రైస్ పడుతుంది. సైజెస్ వచ్చేసి Okay.
M to XXL.
చూసిన సెట్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట టాప్ అండ్ బాటమ్. అండ్ మంచి గ్రీన్ విత్ మిర్రర్ వర్క్ అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు. సో మనకి బాటమ్ అయితే ఏదైతే తీసుకున్న కలర్ సేమ్ అదే కలర్ తో కాంట్రాస్ట్ కలర్స్ తో ఉంటుంది వర్క్ వచ్చేసి. సో ఇది బాటమ్ వచ్చేసి కూడా మంచి రా సిల్క్ అనమాట, ఫాలింగ్ రా సిల్క్. అండ్ మనకి దుపట్టా వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1699.
1699. ఓకే. ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది టాప్ అండ్ బాటమ్ వచ్చేసి. అండ్ మనకి మంచి ఫాలింగ్ రా సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది ఫాలింగ్ లో, మనకి వెయిట్ కూడా ఉందన్నమాట. అండ్ మనకి దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మిడిల్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి zari work and mirror work అనమాట. అండ్ మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇది కూడా మనకి ఫాలింగ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటుంది.
సో మన దుపట్టా వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. అండ్ దీని మీద కూడా దుపట్టా మీద కూడా మన చిన్న సీక్వెన్స్ అనేవి ఉన్నాయి. సో చాలా అంటే మన పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది వచ్చేసి మన కల్నేత షేడ్ లా కనిపిస్తుంది అనమాట. టూ షేడ్స్ లాగా ఉంటుంది మనకి, బాగుంది. ఎంత పడుతుందండి?
1699.
1699. సైజెస్ వచ్చేసి medium to XXL, M to XXL.
M to double XL.
ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి మనకి మంచి క్రీమిష్ వైట్ అన్నమాట. చాలా బాగుంది సెట్ అయితే. సో మనకి ఇదంతా కూడా షిఫాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా మంచి సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. అండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి కూడా మన సేమ్ ఇలా సీక్వెన్స్ విత్ ఇక్కడ వచ్చేసి మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేశారు అనమాట యోక్ పార్ట్ అంతా. అండ్ మనకి బాటమ్ కూడా సేమ్ షిఫాన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు కాబట్టి పల్చగా అయితే కనిపించదు, మనం వేర్ చేసినా కానీ చాలా బాగుంటుంది. అండ్ మనకి బాటమ్ వర్క్ కూడా లేస్ వర్క్ ఇచ్చారనమాట. సో దుపట్టా వచ్చేసి సేమ్ మనకి ఏదైతే కలర్స్ యూస్ చేశారో యోక్ పార్ట్ లో అలా మల్టీ కలర్స్ తో ఇచ్చారు దుపట్టా అంతా కూడా. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1699.
1699. ఇందులో కూడా మనకి sizes available, medium to XXL.
Sizes available.
ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి కూడా మనకి మంచి ఫాలింగ్ సిల్క్ అన్నమాట. ఇదంతా కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీని మీద కూడా మనకి మొత్తం సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అన్నమాట. సో థ్రెడ్ వచ్చేసి కూడా మనకి ఇదైతే ఏదైతే ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ ఉంది కాబట్టి బేస్ మనకి ఇది వచ్చేసి డార్క్ కలర్ యూజ్ చేశారు. అందులోనే మనకి బాటమ్ వచ్చేసి కూడా సేమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. సో మనకి దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో డార్క్ షేడ్ ఇచ్చారనమాట. సో దుపట్టా కూడా చాలా మంచి గ్రాండ్ గా హైలైట్ చేశారు సీక్వెన్స్ వర్క్ తో. ఎంత పడుతుందండి ప్రైస్?
1699.
1699. సో ఇందులో కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి మనకి మొత్తం రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా కూడా. దీని మీద వచ్చేసి మనకి multi colour thread yoke part అంతా మల్టీ కలర్స్ తో యూజ్ చేశారు ఇదంతా థ్రెడ్ వర్క్. అండ్ ఇదంతా కూడా మనకి గోల్డ్ కలర్ తో హైలైట్ చేశారు అనమాట మిగిలిందంతా. సో మనకి బాటమ్ వచ్చేసి కూడా సేమ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అండ్ మనకి బాటమ్ చూడండి సేమ్ మనకి టాప్ అయితే ఏదైతే మల్టీ కలర్ యూజ్ చేశారో బాటమ్ కి కూడా అలానే క్రీపర్ వర్క్ లాగా ఇచ్చారు మల్టీ కలర్స్ తో. మనకి సేమ్ దుపట్టా కూడా మల్టీ కలర్ తోనే హైలైట్ చేశారు. సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1749.
1749. సైజెస్ వచ్చేసి medium to XXL.
Double XL available.
Okay. ఇప్పుడు చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి సిల్క్ ఫ్యాబ్రిక్, మన ఫాలింగ్ సిల్క్. అండ్ దీని మీద అంతా కూడా వచ్చేసి మనకి జరీ వర్క్ అన్నమాట. అండ్ చాలా బాగుంది వర్క్ అయితే. ఒక పార్ట్ చూడండి ఎంత బాగా హైలైట్ అయిందో. సో మనకి ఆల్ ఓవర్ గా కూడా బూటీ వర్క్ తో చాలా బాగా హైలైట్ చేశారు. అండ్ మనకి బాటమ్ వచ్చేసి కూడా ఫాలింగ్ సిల్కే వస్తుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసి కింద లేస్ వర్క్ లాగా ఇచ్చారు. సో దీనికి దుప్పటా చాలా గ్రాండ్ గా ఉందన్నమాట. చందేరి ఫ్యాబ్రిక్ తో చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట దుప్పటా వచ్చేసి. సో మనకి డ్రెస్సెస్ కి ఎంతైనా దుప్పటా వేసుకుంటేనే ఆ లుక్ అనేది మారిపోతుంది అనమాట. సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1749.
1749. ఇందులో కూడా సైజ్ మనకి M to XXL.
Available. M to double XL.
Okay. So ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి మనకి ఇదంతా కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ తో హైలైట్ చేశారు అనమాట. ఆల్ ఓవర్ గా మొత్తం చికెన్ కర్రీ వర్క్ రన్ అవుతుంది. అండ్ మిడిల్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ వచ్చేసి చిన్నగా ఈ లేస్ వర్క్ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు అనమాట. మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి ఇక్కడ. సో మనకి బాటమ్ వచ్చేసి ఫాలింగ్ రా సిల్క్ అనమాట. ఇది సెల్ఫ్ కలర్ అనమాట. మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. కాంట్రాస్ట్ లో ఇది వచ్చేసి మనకి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ అనమాట. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1749.
1749. ఓకే, ఇందులో వచ్చేసి మనకి ఇంకో కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. మనకి సైజ్ వచ్చేసి మీడియం టు XXL available ఉంది. ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి మనకి digital print raw silk fabric అనమాట. మనకి యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ తో హైలైట్ అవుతుంది అనమాట, యోక్ పార్ట్ లేస్ వర్క్ తో. అండ్ మనకి బాటమ్ వచ్చేసి సేమ్ ఇలా ఫాలింగ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది కాంట్రాస్ట్ లో. అండ్ మనకి దుపట్టా వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కలర్ లోనే. ఇదంతా ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా స్మూత్ గా ఉంది. సో మనకి లేస్ వర్క్ ఇచ్చారు. మనకి బాటమ్ ఏదైతే ఫ్లోరల్ ప్యాటర్న్ యూస్ చేశారో సేమ్ అదే ప్యాటర్న్ తో మనకి ఆల్ ఓవర్ గా ఫోర్ సైడ్స్ బార్డర్ వర్క్ వస్తుంది అనమాట, లేస్ వర్క్ ఇలాగా. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1899.
1899. అండ్ మన సైజ్ వచ్చేసి కూడా ఆల్ సైజ్ అవైలబుల్ లో ఉన్నాయి, మీడియం టు XXL వరకు. ఇప్పుడు చూసిన సెట్ వచ్చేసి మనకి సేమ్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ గా వస్తుంది అనమాట. Multi colour thread work patch work లాగా ఇచ్చారు చూడండి. పై నుంచి మనకి కింద వరకు రన్ అవుతుంది వర్క్ వచ్చేసి. సో వారు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మనకి. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అవుతుంది దీనికి. అండ్ టాప్ కి అండ్ బాటమ్ కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. అండ్ బాటమ్ వచ్చేసి కూడా మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మల్టీ కలర్ లో వస్తుంది ఇలాగా. సో దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1949. 49.
1949. ఓకే, ఇందులో కూడా సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి కల్నీత షేడ్ లో మంచి పార్టీ వేర్ సెట్ అన్నమాట. చాలా బాగుంది. కల్నీత షేడ్ కాబట్టి టూ షేడ్స్ కనిపిస్తాయి మనకి. అండ్ ఇది వచ్చేసి మంచి beetroot red and black colour shade లో కనిపిస్తుంది అనమాట. సో సైడ్ స్లిట్ వస్తుంది, ఇదంతా సైడ్ ఓపెన్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్స్ తో హైలైట్ చేశారు చూడండి. సో మనకి ప్యాంట్ వచ్చేసి కూడా మొత్తం మనకి ఉంది zari work and thread work అన్నమాట ఇదంతా. సో దుపట్టా వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్ లో డిజిటల్ ప్రింట్ అన్నమాట ఇదంతా కూడా. సో మంచి పార్టీ వేర్. అండ్ దీని ప్రైస్ ఎంత పడుతుంది?
1999.
1999. అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. సో మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో ఇది కూడా మనకి కల్నీత షేడ్ లోనే ఉంటుంది. Same purple and black shade వస్తుంది అనమాట. సో మనకి ఈ సెట్ వచ్చేసి మొత్తం సెల్ఫ్ కలర్ లో ఉంటుంది అనమాట. అండ్ మనకి మంచి ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది ఇదంతా కూడా. అండ్ ఈ వర్క్ అంతా కూడా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చూడండి. ఇదంతా కూడా మనకి బీట్ వర్క్, కర్దానా వర్క్ అంటారు కదా, సేమ్ అలా హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా. అండ్ మనకి బాటమ్ వచ్చేసి కూడా సేమ్ అదే షిఫాన్ ఫ్యాబ్రిక్ యూస్ చేసి చేశారు. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా నెట్ వర్క్ తో ఇచ్చారనమాట.
అండ్ మనకి దుపట్టా వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ క్రీపర్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
2049. 49.
2049, 2049 rupees పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
Single colour.
Single colour designer piece, sizes available ఉన్నాయి.
Sizes available.
సో కలెక్షన్ చూసాం కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అన్ని 3 పీస్ సెట్స్ అనమాట. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 699 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనకి పార్టీ వేర్, ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటాయి అనమాట కలెక్షన్. నేను అన్ని అంటే లిమిటెడ్ వరకే చూపించాను ప్యాటర్న్ కి ఒకటి అన్నట్టుగా. సో మీకు కనుక ఏమైనా ప్యాటర్న్ నచ్చినట్లయితే మీ స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ చేయండి. అందులో మీకు కలర్ ఆప్షన్స్ కానీ సైజెస్ కానీ వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారు. అండ్ మన కొరియర్ చార్జెస్ అయితే కంపల్సరీ అప్లికబుల్ అనమాట. అండ్ విత్ ఇన్ Hyderabad అయితే మనకి త్రూ ర్యాపిడో ద్వారా కొరియర్ చేస్తారు. అండ్ మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి.